మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గూడూరు ఆధ్వర్యంలో రైతుబంధు పథకంపై సలహాలు సూచనల కొరకు మండలంలో గల వివిధ గ్రామాల రైతులతో ప్రత్యేక జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ లింగారెడ్డి మాట్లాడుతూ భూమి కలిగిన ప్రతి రైతుకు గిట్టుబాటు ధరతో పాటు రైతుబంధు పథకం ఇవ్వాలని ఆయన అన్నారు.
కలిగిన రైతు సన్నాహక రైతు బంధు ఆర్థిక సాయం అంటారు దాన్ని, బంధువు అన్న ఆర్థిక సాయం, గవర్నమెంట్ చేసే ఆర్థిక సాయం గురించి మీటింగ్ జరిగింది. ఆ మీటింగులో ఈరోజు ముఖ్యమంత్రి గారు పెట్టిన ఆర్థిక సహాయ రైతు బంధు మీద చర్చ జరిగి, ఈ చర్చలో ఈరోజు గూడూరులో పాల్గొన్న రైతులు కానీ గిరిజనులు, గిరిజనేతరులైన మీ మండలం ప్రత్యేకమైన మండలం, ఏజెన్సీ గ్రామాలు ఉన్న గ్రా మండలం కాబట్టి ఈ గ్రామాలల్లో గిరిజనులకు సరైన పట్టాలు లేవు. ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోతాం, ఎమ్మెల్యే గారు మంత్రి దృష్టి తీసుకుపోయి ఏదో విధంగా క్యాబినెట్ దాకా పోయి క్యాబినెట్లో ఇది ఒక చర్చ వేదిక చేసి చర్చ చర్చ చేసి చర్చ విధంగా అందరి రైతులకు ప్రతి రైతు దున్నేవాడికి తప్పకుండా పంట రుణం పంట పంట రైతు బంధు వచ్చే విధంగా కృషి చేయాలని నేను single Gudur single window చైర్మన్గా నా విజ్ఞప్తి. Thank you, ధన్యవాదాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.